హాయ్ ఫ్రెండ్స్, ఏంటి Lucky మష్రూమ్స్ బూందీ టమాటాలు అన్నీ దగ్గర పెట్టుకొని చూపిస్తుందని చూస్తున్నారా? ఈరోజు వెరైటీ వంటకం ట్రై చేస్తుందండి మా పాప. ఆ మష్రూమ్స్ అండ్ బూందీ టమాటాతో డిఫరెంట్ కర్రీని ట్రై చే రెసిపీ చూసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్గా బాండి పెట్టి దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయాలి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేయాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసిన తర్వాత వాటిని చక్కగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, మా మా పాప ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తుంది. నేను ఫోన్ షేక్ చేసేస్తున్నాను అనమాట, అందుకని అలా అనిపించింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటాలు అనేది మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు యాడ్ చేస్తుంది మా పాప. టమాటాలని చక్కగా మెత్తగా ఉడకనివ్వాలి. టమాటాలు వేసుకున్న తర్వాత దాన్ని చక్కగా మెత్తగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూసారు కదా, టమాటాలు బాగా ఉడికిపోయినాయి మెత్తగా. దానిలోని వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది, టమాటాల వాటరు. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మష్రూమ్స్ అనేవి మనం యాడ్ చేయాలి ఫ్రెండ్స్. మష్రూమ్స్ యాడ్ చేసి మొత్తం కూడా చక్కగా మిక్స్ చేయాలి. ఆ గుజ్జు మొత్తం మష్రూమ్స్లోకి వెళ్ళేలాగా. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు ఎంత కారం అయితే వేసుకుంటారో మీకు మీ కూరలో సో అంత కారం వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు అయితే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. దీన్ని మొత్తాన్ని చక్కగా మిక్స్ చేయాలి. చూసాం కదా, చక్కగా దీన్ని అయితే మొత్తం ముక్కలకి కారం ఉప్పు పసుపు పట్టేలాగా దాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కూడా దాన్ని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలి ఫ్రెండ్స్. నేను వాటర్ యాడ్ చేసేటప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయాను. గ్లాసున్నర వాటర్ అయితే మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. చక్కగా అది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, మా పాప డిఫరెంట్ డిఫరెంట్ వంటలు చేస్తూ ఉంటుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలు వంటలు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలామంది అంటున్నారు మీ అమ్మగారు చేస్తున్నారు బాగుంటున్నాయో లేదో కానీ మీరు బాగుంటున్నాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కాదు ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, బాగోపోతే అప్పుడు అడగండి. కొత్తిమీర వేస్తుంది ఫ్రెండ్స్ మా పాప, కొత్తిమీర వేస్తుంది కూరలో. చూసారు కదా, ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ కూరలు తెలుసా. ఏదైనా టేస్ట్ చేస్తేనే కదా దాని టేస్ట్ అనేది తెలుస్తుంది, చూస్తే మనకి ఎలా తెలుస్తుంది. ఇప్పుడు లాస్ట్గా బూందీ అనేది మనం యాడ్ చేయాలండి ఈ కర్రీలోకి. ఇదే final ingredient. So boondi add చేసేసుకొని మనం దీన్ని కొంచెం దగ్గరగా అలా కలుపుకొని కలిపేసుకోవాలి లైట్గా, మరీ ఎక్కువ కలుపుకూడదు, బూందీ చెదిరిపోతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ are ten minutes ఉడకనివ్వాలండి. చూసారు కదా, మన కూర అనేది దగ్గరగా అయిపోయింది. చక్కగా దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా ఇంకిపోయి దగ్గరగా అయిపోయింది. మా పాప నన్ను టేస్ట్ చేయమంటుంది అనమాట. చూసారు కదా, మష్రూమ్ కర్రీని నేను టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా రియల్లీ చికెన్కి ఏమాత్రం తగ్గదండి మా మష్రూమ్ కర్రీ. బౌల్లో తీసుకుంటున్నాం friends. Chicken as dish chicken ఎలా ఉంటుందో అలాగే ఉందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. అస్సలు డిఫరెంట్, అసలు చాలా చాలా చికెన్ లాగే ఉంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడి మన అన్నంలోకి మన మష్రూమ్ బూందీ కర్రీ వేసుకొని తింటుంటే బా వాసనకి కడుపు నిండిపోతుందండి. ఇప్పుడైతే నేను శుభ్రంగా మష్రూమ్ బూందీ కర్రీని టేస్ట్ చేసేసి తినేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చూడండి. వావ్, సూపర్ పాప, సూపర్. నాకు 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 నాకు.